యానాదుల ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా రాపూరు మండలం వెలుగోను గ్రామంలో రాష్ట్ర యానాదుల సంక్షేమ సంఘ అధ్యక్షుడు కల్లూరు చిన్న పెంచలయ్య పాల్గొని ప్రతి ఇంటింటికి తిరిగి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వెలుగోను గ్రామ యానాదుల సంఘం నాయకులు ఆయనకు బాణాసంచా పేల్చి ఘన స్వాగతం పలికారు.
యానాదుల ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా రాపూరు మండలం వెలుగోను గ్రామంలో రాష్ట్ర యానాదుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు కల్లూరు చిన్న పెంచలయ్య పాల్గొని ప్రతి ఇంటింటికి తిరిగి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వెలుగోను గ్రామ యానాదుల సంఘం నాయకులు బాణాసంచా పేల్చి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పెంచలయ్య మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో 10 లక్షల మంది యానాదులు ఉంటే చట్టసభల్లో కులం తరఫున ప్రతినిధి లేకపోవటం దురదృష్టకరమని అన్నారు. వెలుగోను గ్రామంలో రోడ్లు, తాగునీరు ఇలా సమస్యలు ఉన్నాయని, సమస్యలు పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి మురళి, రవీంద్రబాబు, ఉషా, పెంచలయ్య, ప్రభావతి తదితరులు పాల్గొన్నారు.
లేదు.
పట్టలేదు.
మామూలుగా నీకు పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తారు కదా,
అవి కొంతమంది డబ్బులు కట్టి సార్, 10,000 10,000 లెక్కన కట్టి
10,000 ఎందుకు ఇవ్వాలా?
మొన్న జగన్ మొన్న
సచివాలయంలో కట్టించి
అది వన్ టైం సెటిల్మెంట్. అదన్నీ ఇచ్చారా?
ఇచ్చాము.
కొంతమందికి ఇచ్చారు, 3 పేర్లకి ఇచ్చారు.
అవి కొంతమంది కట్టుకున్నారు అంతే, ఒక 5-6 మంది
డబ్బులు కట్టిన వాళ్ళకి ఇచ్చారు సార్. డబ్బులు కట్టిన వాళ్ళకి ఇవ్వలేదు.
నీకు ఇచ్చారా?
మేము అబ్బాయి సుధాకర్ సర్పంచ్
ఇలా
ఎంతమంది పిల్లలు నాయన మీకు?
ఇంకొక నలుగురు 6 మంది 5 మంది కట్టుకున్నాం.
స్వామి అమ్మా చదివిస్తున్నావా? ఎందుకు? ఎంత వయసు? మరి ఆ పిల్ల అప్పుడే చదువు మానేస్తే అట్ట? చదివించాలి కదమ్మా పిల్లల్ని.
ఈయన పెంచు ఆపేసి.
ఏమ్మా చదువుకుంటే బడికి పంపిమంటావు మళ్ళీ?
స్వామి.
రా ఇట్రా. ఏం పేరు నీ పేరు? ఏదైతే యానాదులతో ముఖాముఖి అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాపూర్ మండలం వెలుగోను యానాది కాలనీలో మా యొక్క టీం అంతా కూడా పర్యటించడమైనది. ఈ సందర్భంగా మేము ఏదైతే ఈ కాలనీలో ఉన్నటువంటి మా వాళ్ళ యొక్క అన్ని ఇళ్లకు వెళ్ళి వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా అడిగి తెలుసుకోవడం అనేది. ఈ సందర్భంగా మా దృష్టికి అనేక సమస్యలు వచ్చాయి. ప్రధానంగా ఏదైతే యానాది కాలనీలో రోడ్లు లేవు, అలాగే త్రాగునీటి సమస్య ఉంది, అలాగే ఏదైతే ప్రభుత్వము పేదలందరికీ కూడా పని కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో అయితే మన ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టమైంది. అయితే ఈ యొక్క మా యొక్క ఈ కాలనీలో దాదాపు 40 మందికి కనీసము ఉపాధి హామీ పథకము జాబ్ కార్డులు కూడా లేవు అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు అని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మా వాళ్ళందరూ కూడా అనేక సమస్యలను మా యొక్క సంక్షేమ సంఘం దృష్టికి తీసుకొచ్చారు. మేము సంబంధిత అధికారులతో మాట్లాడి ఏదైతే మా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఈ జిల్లాలో 4 లక్షల మంది యానాదులు ఉన్నాం, 1500 యానాది కాలనీలు ఉన్నాయి, 1,80,000 మంది ఓటర్లు యానాదులు ఉన్నాం. మేము ఈ సందర్భంగా మా యొక్క యానాది కాలనీల్లో పర్యటిస్తూ యానాదులతో ముఖాముఖి నిర్వహిస్తూ ఏదైతే రాజ్యాధికారం యొక్క ఆవశ్యకతను కూడా మా వాళ్ళకి ఈ సందర్భంగా ఏదైతే ప్రభుత్వాన్ని కానీ, ప్రభుత్వ అధికార పార్టీ కానీ, ప్రతిపక్ష పార్టీలు కానీ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయ్యా, ఏదైతే 1,00,000 జనాభా ఉన్నటువంటి వాళ్లకు, 50,000 జనాభా ఉన్నటువంటి వాళ్ళకు, 3 లక్షలు జనాభా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కార్పొరేషన్ ఇచ్చారు. మరి ఇంతవరకు దాదాపు ఈ రాష్ట్రంలో 10 లక్షల మంది యానాదులుంటే యానాదులకు ఇంతవరకు ప్రత్యేక కార్పొరేషను ఇవ్వలేదు. అలాగే ఏదైతే చిన్న చిన్న తెగలకు, చిన్న చిన్న జాతులకు కూడా చట్టసభల్లో అవకాశాలు కల్పించారు. మరి ఈ రాష్ట్రంలో 10 లక్షల మంది యానాది జనాభా ఉంటే కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా చట్టసభల్లో యానాదులకు సంబంధించినటువంటి యానాది కులం తరపున ప్రతినిధి లేకపోవడం దురదృష్టకరం అని చెప్పి మేము సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరైతే యానాదులకు చట్టసభలో అవకాశాలు కల్పిస్తారో, ఏ పార్టీ అయితే యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి ఆచరణ చేస్తారో వారికి వచ్చేటువంటి ఎన్నికల్లో మా మద్దతు ఉండబోతుందని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇతర ప్రాంతాల్లో డ్యాముల్లో చేపలు పట్టుకున్నటువంటి మా వాళ్ళకు మాత్రం మత్స్యకార భరోసా ఇవ్వట్లేదు. అందుకని ఏదైతే గిరిజన యానాది మత్స్యకారులకు కూడా మత్స్యకార భరోసా ఇవ్వాలని ఈ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ కూడా రాజకీయ పార్టీలు పరిగణలో తీసుకొని ఆ దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మేము నిర్వహిస్తున్నటువంటి యానాదులతో ముఖాముఖి కార్యక్రమానికి మా వాళ్ళ నుంచి మంచి స్పందన లభిస్తూ ఉంది. మా వాళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వాములై వాళ్ళ యొక్క సమస్యలను ముక్త కంఠంతో ఏకరువు పెడతా ఉన్నారు. అందుకని రాజకీయ పార్టీలు కూడా ఆలోచన చేయాలా, ఏదైతే ఇప్పటికీ అన్ని విధాల వెనకబడి ఉన్నటువంటి యానాదుల యొక్క జీవితాలను బాగు చేసేటువంటి దిశగా ఆలోచన చేసి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.